Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి bellamcharu మా బాబు కోసం తయారు చేస్తున్నాను. ఈ చారు అంటే మా బాబుకి ఎంతో ఇష్టం. ఈ bellamcharu తయారు చేయడానికి ముందుగా బెల్లం తీసుకుని బాగా కరిగించుకోవాలి. కొంచెం బెల్లం మొత్తం పూర్తిగా కరిగితే చాలు. తర్వాత కర్రీ బౌల్ తీసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకొని హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు యాడ్ చేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత ఒక పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి, ఒక ఆనియన్ యాడ్ చేసుకోవాలి. బాగా వేయించుకొని ఒక టమాటాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి తొందరగా మగ్గిపోవడానికి కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకొని అవి మగ్గిన తర్వాత అందులో పసుపు, ఉప్పు, కారం మూడు యాడ్ చేసుకొని బాగా కలపాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత ఇందాక కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని అందులో యాడ్ చేసుకోవాలి. అచ్చ బెల్లంతోనే బాగోదు కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. చింతపండు వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చింతపండు నాని చేసే అంత టైం లేదు కాబట్టి నేను నిమ్మకాయ లాస్ట్లో పిండాను. మీరు చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఒక నిమ్మకాయ పిండుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. హాఫ్లో హాఫ్ అనమాట, పావు నిమ్మకాయని యాడ్ చేస్తున్నాను, పిండుకుంటున్నాను. మీరైతే చింతపండు యాడ్ చేసుకోండి, నిమ్మకాయ యాడ్ చేసుకోండి, మీ ఇష్టం. ఏదైనా టేస్ట్ బాగానే ఉంటుంది. పిల్లలైతే నో అనకుండా తినేస్తారు. ఈ రసం మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.